అందుకే 2016 నుంచి సార్ తిరుగుతాండేది. అవును సార్, మాకు సమస్య తీర్చండి కూడా. 100 సార్లు తిరిగినా కూడా మీరు చేయరు సార్.
మంచిగా మర్యాదగా అడుగు, నువ్వు మర్యాదగా మంచిగా అడుగు.
నేను అడిగినాను, తహసీల్దార్కి అడిగినాను, 100 సార్లు ఉన్నాయి నా దగ్గర ఇట్లా అర్జీలు, ఇట్లా అర్జీలు 100 ఉన్నాయి సార్.
నువ్వు ఏం చేస్తావు ఏం చేస్తావు నిలేస్తే ఎట్లా? ఊరికనే నిలేయడానికి కాదు ఇది. సమస్యలు ఉంటాయండి, కొంత టైం పడుతుంది.
నిలేసేది కాదు, ఎవరి కాళ్ళు పట్టుకోవాలో చెప్పగల పట్టుకుందాము సార్.
ఎవరు చెప్తారు కాళ్ళు పట్టు? అడ్డమైన మాట మాట్లాడితే ఇక్కడ
2016 నుంచి 100 సార్లు తిరిగినా కూడా చేయడం లేదు. రిజిస్టర్ భూమిని డీ పట్టాకి ఇస్తారా?
మర్యాదగా మాట్లాడితే ఏదో మేము మర్యాద సమాధానం ఇస్తాం.
అవును సార్, డీ పట్టా సార్ అది.
దౌర్జన్యం చేసి నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు మాట్లాడితే ఏం ఎన్నిసార్లు చెప్తావు, ఎన్నిసార్లు చెప్తావు?
అది డీ పట్టా సార్. అది డీ పట్టా ఎట్లా ఇస్తారు సార్? మా రిజిస్టర్ భూమిని డీ పట్టాగా ఎట్లా ఇస్తారు?
ఉన్నామయ్యా, ఇచ్చారు, పొరపాటు జరిగింది, చేస్తారని చెప్తుంటే నువ్వు మాట్లాడు, మంచి పద్ధతి మాట్లాడుతుంటా.
100 సార్లు ఇచ్చినా సార్ నేను ఇయర్ అర్జీలు 100 రకాలు కాదు సార్.
100 సార్లు ఇస్తే
ఏమన్నా ఒక భూమి పోగొట్టుకుంటే ఎట్లుంటుందో మీ భూమి పోగొట్టుకుంటే మీకు తెలుస్తుంది సార్ అది బాధ.
నీకేం సమాధానం తెలియదు. నువ్వు ఎడవయ్యా, వెళ్ళు, నువ్వు అట్లనే పో.
అందుకే మరి భూమి పోగొట్టుకుంటే మీకు తెలుస్తుంది ఆ బాధ ఎట్లుంటుందో.
నాకు కూడా తెలుసు, నేను కూడా భూమి ఉన్న వాళ్ళదే. ఇలా క్యాల్కులేట్ చేసుకోవట్లేదు ఇక్కడ.
ఇంకెందుకు స్పందన ఎందుకు రద్దు చేసేయండి.
మంచిగా పరిష్కారం నువ్వు నీ కోసం కాదు, ఒక్కడి కోసం కాదు.
స్పందన లేకుండా చేస్తే బాయ్ కదా. నా కోసం కాదు, నా భూమిని చూడండి సార్ ఒకసారి, తప్పు జరిగిందా లేదు చూడు ఒకసారి.
నేను ఇప్పుడు చూడను, నువ్వు వెళ్ళు. నువ్వు దౌర్జన్యాన్ని మాత్రం చూడరు, మర్యాదగా వెళ్ళిపో.
చూసుకోకుండా మీరు చెప్పింది వినుకుంటా పోతే ఇంకా సంవత్సరాలు పుడుతుంటే గడిచిపోయినా.
ఎట్లా ఉంటే ఎట్లనే ఉంటుంది మరి.
అందుకే సంవత్సరాలు పుడుతుంటే గడిచిపోయినా.
మర్యాదగా వెళ్ళిపో, క్యాల్కులేషన్ ఏం జరగవు.
అవును సార్, నాకు సమస్య జరిగిందనేగా చెప్పుకుంటాను. ఇది ఎన్నాళ్ళు మంచి రావాలి సార్ మళ్ళీ?
పంపాలి కదా, కొంచెం ఓపిక పట్టాలి.
సార్ మీరు ఈ పొద్దు పంపుతారు కదా, నెలకు రావాలా 15 రోజులు కావాలా చెప్తే
ఇప్పటికిప్పుడే ఒప్పించడం అది నీకు ఇంటిమేషన్ ఇస్తారు.
సంవత్సరాలు తిరిగినా కూడా పని చేయరు. 1950లో మా తాత పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంది సార్. అది ఆ రిజిస్టర్ భూమిని లలితమ్మ అనే ఆమెకు డీ పట్టా కింద ఇచ్చినారు. ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ దాదాపుగా 100 సార్లు తిరిగినా కూడా చేయడం లేదు. ఈ అధికారి ఏమంటాడో, తప్పు జరిగింటే సరిదిద్దాం పోండి అని చెప్తారు. ఇంత నిర్లక్ష్యం ఎందుకు అని చెప్పి నేను అడుగుతాను సార్ ఈరోజు. వాస్తవంగా మా దగ్గర స్టాంపులు ఉన్నాయి, 1Bలు ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి సార్ మా దగ్గర. లేని సంబంధం లేని వ్యక్తికి డీ పట్టా ఇచ్చినారు. మా ఊరు కాదు, మళ్ళీ వేరే ఊరికి ఇచ్చినారు. దాంట్లో ఏం చేశారు, డీ పట్టా ఒక దాంట్లో ఉంది, అనువంశం ఒక దాంట్లో ఉంది, దాన విక్రయం అని ఒక దాంట్లో ఉంది. ఏ ఒకటి ఉందో తీసుకొని రమ్మాయండి సార్ దానికి కూడాను. ఏ ఒకటైనా సరే ఆయన చెప్తా అంటే మేము నిర్లక్ష్యంగా మేము చెయ్యము, మీరు గట్టిగా అడిగితే మేము చెయ్యము అని చెప్తున్నారు సార్.
వాడు ఏం చెప్తున్నాడు?
అది వాళ్ళు చెప్తాండి సమాధానం సార్. అది
ಯಾವ ಊರು పొలం, ಯಾವ ఊరు?
ఏకాల తిరుపల్లి సార్ భూమి, ముత్యాల చెరువు గ్రామం, ఏకాల తిరుపల్లి, కదిరి మండలం sir.
Survey number?
480 survey number sir. ఎకరా 68 సెంట్లు సార్.